Hi hello welcome to D P R news. నేను మీ ప్రియాంక. ఈరోజు మనం వరంగల్ జిల్లా గీసుకొండ గ్రామంలోని ఊకల్ హవేలీలో ఉన్నాము. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. దేవుడి విశిష్టత ఇక్కడ వచ్చిన భక్తులనే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఊకల్ హవేలీలో ఉన్నటువంటి ఎంపీటీసీ వీరాస్వామి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఆలయం విశిష్టత గురించి మాకు కొంచెం.
ఆలయ ప్రతిష్టత అంటే ముప్పై ఆరు సంవత్సరాలు ఇప్పటికి ఇక్కడ వెలిసి, ఒక వ్యవసాయ మా భూమిలో వెలిసి కొంచెం అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఇంత అభివృద్ధి చెందినట్టే. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నాగేంద్ర స్వామికి ఎవరైనా కానీ ఏది కోరుకున్నా కూడా కంపల్సరీ అవుతుంది. మళ్ళీ ఈ ఐదు వారాలు వచ్చిందంటే ఎవరికి ఏ కోరికలో మనసులో కోరుకున్నా కూడా అది అంత ప్రాముఖ్యత అవుతుందని, సంతానం లేని వారైనా, లేకపోతే సమస్యలు ఉన్నవారైనా, లేకపోతే ఇప్పుడు బయట దేశాలకు వెళ్ళిపోవాలన్నా కూడా ఇక్కడికి ఐదు వారాలు వచ్చి దేవుని దర్శనం చేసుకుని పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతోమంది ఇప్పుడు అమెరికాకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుని పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ ఊళ్ళో మెలవడం, మా దేవుడు ఏ కోరిక కోరుకున్నా కూడా మా ఊకల అదృష్టంగా అందరు భావించే అందరికి చాలా ప్రతిష్ట ఉన్నది కాబట్టి అందరు దర్శనం చేసుకుంటారు. ఏ కార్యక్రమం అయినా కూడా మా విలేజ్ అయినా కానీ హైదరాబాద్ నుంచి వెళ్ళి బయట జిల్లాల నుంచి వెళ్ళి కూడా ఇక్కడికి తండోపతండాలుగా ప్రతి మంగళవారం వస్తారు. ప్రతి ఉత్సవాలు కూడా బాగా కార్యక్రమాలు ముందుకు సాగు సాగుతుంటాయి.
Thank you అండి. ఇప్పుడు మనతో పాటు పంచాయతీ సెక్రటరీ గారితో మాట్లాడదాం.
నేను నమస్కారం అండి.
నమస్కారం సార్.
నేను పంచాయత్ సెక్రటరీ ఊకల్ హవేలీ గ్రామ పంచాయతీ అండి. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా నిర్వహిస్తున్నాను. మా గ్రామంలో ప్రతి మంగళవారము మన వరంగల్ జిల్లా, కరీంనగర్, ఖమ్మము, హైదరాబాద్ వివిధ జిల్లాల నుంచి కూడా స్వామివారి దర్శనం కోసము ఉదయం పొద్దున్నే ఐదు గంటలకు వచ్చి అభిషేకంలో పాల్గొని వారి యొక్క కోరికలు తీర్చుకోవడానికి మరియు వారి యొక్క కుటుంబాలు సౌఖ్యంగా ఉండడానికి స్వామివారు కోరుకొని ఎంతోమంది చాలా సుఖ సంతోషాలతో ఉంటున్నారండి. నేను కూడా ప్రతి మంగళవారం నాడు స్వామివారి దర్శించుకుంటానండి తప్పకుండా. అంతేకాకుండా ఇక్కడ వచ్చిన భక్తులకు అసౌకర్యం కలగకుండా వారికి సంబంధించిన పారిశుద్ధ కార్యక్రమాలు కానీ, పార్కింగ్ సౌకర్యాలు కానీ అన్నీ కూడా మేము మా గ్రామ పంచాయతీ తరపున ఏర్పాటు చేసుకుంటున్నామండి. అంతేకాకుండా భక్తుల యొక్క సౌకర్యంతో సహకారంతో ఈ షెడ్డు కానీ వివిధ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. ఈ గ్రామంలో ఈ స్వామివారికి మూడు కార్యక్రమాలు, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల పంచమి మరియు రథోత్సవం మరియు ఆరగింపు సేవ, ఇవన్నీ కార్యక్రమాలు బాగా విశిష్టతగా బాగా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారండి. ఈ విధంగా మా సుబ్రహ్మణ్య స్వామి ఊకలవేలి గ్రామంలో కార్యక్రమాలు కొనసాగుతున్నాయండి. నమస్తే. Thank you.
Thank you అండి. ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ గారు వీరస్వామి గారిని ఆలయం విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి స్వయంభుగా వెలిసిన నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ కోరికలు కోరుకున్నా ఏమన్నా తీర్చడానికి గ్యారంటీ. వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి నలుమూలల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున ప్రతి మంగళవారం వస్తారు. ఉదయం ఐదున్నర గంటలకు వచ్చి అభిషేకానికి పదకొండు పన్నెండు అవుతుంది. ఈ దేవుడు మాత్రం ఏది కోరుకున్నా పని అయితే అయిపోతుందండి.
మీకు ఆ కోరికలు వెంటనే తీరుత తీరుతాయి.
కోరిన కోరికలు వెంటనే తీరిపోతాయి.
ఎవరైనా దూరం నుంచి వస్తారు. ఇవన్నీ చేసినవి కూడా దాతలే, దాతలే ఇవన్నీ చేసినాయి. ఎవరు వచ్చినా మాత్రం కోరికలు చేరుతాయి. Okay madam, Veeraswamy ఊకల్.
Thank you sir. Sir, మీ పేరేంటి?
నరేష్, మన గీసుకొండ యూత్ అధ్యక్షుడు నేను. మాది ఇక్కడనే విలేజ్. నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఊగ చేసిన కాంచెలి దేవుని కంపల్సరీ మొక్కుంటా. ప్రతి మంగళవారం ఒక్క పొద్దుగా ఉంటాను. నాకు కంపల్సరీ కోరికిన కోరికలు మాత్రం ఖచ్చితంగా చేసిండు గాడ్. నాకు ఆయన్నే, పేరెంట్స్ లేకున్నా కూడా ఆయనే నమ్ముకున్న. చిన్నప్పటి నుంచి వెళ్ళి షాప్ పెట్టుకున్నా. సో ఒక లెవెల్గా ఉన్నా నేను. ఆయన చుట్టుపక్కల విలేజ్ పరంగా వస్తారు. నేను మాల కూడా ప్రతి ఇయర్ మాల వేస్తా ఇక్కడ. ఫార్టీ వన్ డేస్ సుబ్రహ్మణ్య స్వామి మాల కూడా వేస్తాం మేము. ఫార్టీ వన్ డేస్ మంచి భజన కానీ భక్తి కానీ పూజలు కానీ బాగా జరుగుతాయి ఇక్కడ. చాలా సంతోషంగా ఉంది నాకు కంపల్సరీ.
నమస్తే అండి, నా పేరు మీనా.
మీ పేరు చెప్పండి.
నేను వడ్డేపల్లి నుండి వచ్చాను, హన్మకొండ. ఇక్కడ చాలామంది అంటుంటారు సుబ్రహ్మణ్య స్వామిది అన్నీ జరుగుతూ ఉంటాయి వచ్చిన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడం, ఇట్లా ఇల్లు భూమి గురించి భూ సమస్యలు అవి తీరడం, అనుకున్న అన్నీ కళ్యాణం గురించి వచ్చిన వాళ్ళ కళ్యాణం జరగడం, అన్నీ బాగా జరుగుతున్నాయని చెప్తుంటే విని మేము కూడా ఇ- ఇవాళే ఫస్ట్ టైం వచ్చామండి. చాలా మంచిగా దర్శనం అయింది, మంచిగా అనిపించింది మాకు.
ఇప్పుడు మనతో వరంగల్ నుండి వచ్చిన అరుంధతి గారు మనతో ఉన్నారు. ఆ, ఆలయ విశిష్టత గురించి అండ్ ఆమెకి జరిగిన అనుభవాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. అరుంధతి గారు, ఆ, ఈ ఆలయంకి అంటే మీకు ఫస్ట్ ఎవరు రిఫర్ చేశారు, ఆ, మీకు ఎలా తెలిసింది?
అవునండి, చెప్పండి. అంటే మా క- అంటే మా కజిన్స్ వాళ్ళందరూ ఎప్పుడు వస్తుంటామండి. ఏది అనుకున్నా మనకి జరుగుతుంది. అందుకే మేము అప్పుడు అంతే మంచిగా మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది అట్లా అనమాట. ఓకే.